ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకున్నటువంటి డైనమిక్ లీడర్, తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతోటి ప్రజాదరణ ఓట్ బ్యాంకింగ్ ని పొందినటువంటి ఎమ్మెల్యే, మా బీసీ బిడ్డ, కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలోనే అనేక అభివృద్ధి పనులు చేసినటువంటి మా ఎమ్మెల్యే కేపీ వివేక అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అలాగే మా ఎమ్మెల్యే గారికి కొన్ని సూచనలు కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అన్నగారు, కొంచెం మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలను కూడా ఒక కార్పొరేట్ లెవెల్లో తీర్చిదిద్దే కార్యక్రమాలు చేయాలని, అలాగే విద్యాపరంగా గిట, వైద్య పరంగా గిట అనేక హాస్పిటల్ అయినా, మన గవర్నమెంట్ సంబంధించినటువంటి హాస్పిటల్ అయినా కార్పొరేట్ లెవెల్లో మీరు కార్యక్రమాలు చేస్తే ఇంకా బాగుంటుందని. అలాగే కొన్ని మీపై ఆరోపణలు గిట ఉన్నాయి. మన కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో వందల ఎకరాలు కబ్జాకు గురైనటువంటి అంశాలు కూడా అనేక ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఆ ఆరోపణలు కూడా చెక్ పెట్టే విధంగా మీ కార్యాచరణలో ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి హైడ్రిక్ మా బీసీ బిడ్డ అయినటువంటి కేపీ వివేకానంద అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. నమస్తే అన్న.